చేయలేదని చాలా బాధపడ్డారు. చేసాము, చేసి మేము ఈ రిజల్ట్ ఇస్తున్నాం. Thank you.
ఇప్పుడు ముగ్గురు ముగ్గురిని జడ్జెస్గా పెట్టడం జరిగింది ఈ ప్రోగ్రామ్కి. మీ ముగ్గురు జడ్జెస్కి మీరెవరో ఎవరికి తెలియదు, ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఈ జడ్జ్మెంట్లో లేదు. అంటే తెలిసిన వాళ్ళకి ఇచ్చేశారు అనేది మాత్రం మీ అపోహ మాత్రమే అనుకుంటే కనుక, ఓకేనా? అందరిది కూడా చూసి జడ్జెస్ ఫైనల్గా డిసైడ్ చేస్తారు.
విన్ అయ్యారండి సత్య గారు.
కంగ్రాచులేషన్స్ సత్య గారు.
కంగ్రాచులేషన్స్ అండి. Three thousand rupees cash prize అండి. And next second prize goes to
Goes to G K Lakshmi, Palak Palak Rings.
G K Lakshmi గారు, పాలక్ రింగ్స్. కంగ్రాచులేషన్స్ అమ్మా.
And the winner is Ramadevi గారు, Rajahmundry sports rice.
Pouch rice.
Ramadevi గారు.
Congratulations. First prize వచ్చేసి nine thousand rupees cash prize, second prize six thousand rupees, third prize three thousand rupees cash prize.
Judges అన్ని టేస్ట్ వైజ్ చూశారు, న్యూట్రిషన్ వైజ్ చూశారు, గార్నిష్ వైజ్ చూశారు, అన్నీ ఆలోచించి చేశారా? అదే మాది బాగుంది కదా, వాళ్ళకి ఎందుకు ఇచ్చారు అని అనుకోద్దా? అన్ని రకాలుగా చూసే ఇచ్చారా? జస్ట్ చిన్న చిన్న పాయింట్స్, చిన్న చిన్న మైనర్ ప్రాబ్లమ్స్ తోటే అలా అయింది, కానీ అంతకుమించి ఏం లేదండి. అందరినీ ఎంకరేజ్ చేద్దామన్న ఉద్దేశంతో ఇలా చేయడం జరిగిందండి. ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. మీరు మమ్మల్ని ఇంకా పాజిటివ్ వైబ్స్ తెప్పించేలాగా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తే ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో ఇంకా మేము కండక్ట్ చేస్తాం.
రేపు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి అందరికీ కూడా ప్రై ప్రైజెస్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. రేపు ఈవినింగ్ ఫైవ్ కల్లా ఇక్కడికి రండి. అండ్ మీరు ఈ నిన్న కానీ ఈ రోజు కానీ జరిగిన కాంపిటీషన్స్లో ఏదైనా మిస్టేక్స్ ఉంటే సారీ. అండ్ మీరందరూ కూడా మాకు సపోర్ట్ చేయాలి. మీ అందరి సపోర్ట్ ఉంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా మంచి మంచిగా చేస్తాము, మేము ముందుకు తీసుకెళ్తాము.
Thank you.
Congratulations అండి. విన్నర్స్కి లాస్ట్ డే అంటే ట్వంటీ ఫిఫ్త్న ట్వంటీ సిక్స్త్న మనకి అనౌన్స్మెంట్ ఉంటుందండి. ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంటుంది. రేపు ఈవినింగ్ ఎవరైతే విన్నర్స్ ఉన్నారో వాళ్ళు కలెక్ట్ చేసుకోవచ్చు ప్రైజెస్. అండ్ ప్రతి ఒక్కళ్ళు విన్నర్సే అండి. చాలా మంది నేను చూశాను, ప్రతి ఒక్కళ్ళు డెకరేషన్ అయితే ఆసమ్ చేశారు ప్రతి ఒక్కళ్ళు. రేపు మొత్తం సింగిల్ రౌండ్లోనే అయిపోతుంది నాన్ వెజ్ కాంపిటీషన్. గార్నిషింగ్ అయితే అసలు అల్టిమేట్గా చేశారండి. షెఫ్స్ కూడా చేయలేరు, అంత బాగా చేశారు. చాలా మంది చాలా రకాలుగా చాలా డిఫరెంట్గా హెల్దీ రెసిపీస్తో చేశారు. Thank you so much for for your patience. Thank you అండి. Congratulations all. Bye మా.
మేడం గారికి ఫ్యాన్స్ ఫాలోయింగ్ తీయాలి నువ్వు.